గురు మాతృ పితరులకు నమస్సుమాంజలి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః. ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉదయం పూట పిడుగురాళ్ల పోలీస్ స్టేషన్ సెంటర్లో ఆ శాఖ గురువు గారైన శ్రీ జయంత యోగి గారి ఆధ్వర్యంలో గురువు గారి అమృత హస్తాలతో మంచినీటి చలివేంద్రం ప్రారంభించబడినది. ఈ కార్యక్రమానికి నరసరావుపేట జ్యేష్ఠ గురువు శ్రీ పరికల్ప యోగి గురూజీ గారు హాజరయ్యారు. ఈ కార్యక్రమం ఆసాంతం దివ్యంగా భవ్యంగా జరిగింది. గురువు గారు స్వయంగా ఈ కార్యక్రమంలో పాల్గొని శిష్యులను అభినందించారు, ఆసక్తితో తిలకించారు. అలాగే గురువుగారు ప్రత్యేకంగా అందరిని కూడా అభినందించారు. ధన్యవాదాలు. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీయే నమః. జై గురుదేవ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.